Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. అప్పుడే 4-5 రోజులుగా అందరూ ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నదే ఫెడరేషన్కి మధ్యలో సినిమా ఇండస్ట్రీకి మధ్యలో ఒక పీటముడి పడింది. దానికి సంబంధించి చర్చోపచర్చలు జరుగుతున్నాయి. దానికి సంబంధించి గొడవలు, వాదనలు, వాగ్వివాదాలు విపరీతంగా జరుగుతున్నాయి. సినిమా పరిశ్రమ అంతా కలిపి ఏంటయ్యా అంటే వేతనాల సవరణకు సంబంధించిన వ్యవహారం నడుస్తుంది. అంటే ప్రతి రెండేళ్లకి, ప్రతి మూడేళ్లకి ఒక 30% వేజ్ ఇంక్రీజ్ అన్న దాని మీద ఎప్పటి నుంచో సినిమా ఇండస్ట్రీ పనిచేస్తూనే ఉంది. అండ్ ఫెడరేషన్ కార్మికులకు సంబంధించి ఇప్పుడు తెలుగు నిర్మాతలు ముఖ్యంగా ఏ రోజున కూడా వాళ్ళ తాలూకా అవసరాలను కానీ వాళ్ళ తాలూకా పరిస్థితులను కానీ ఎప్పుడూ కూడా వీటో చేసి ఏ రోజున నిర్మాతలు, తెలుగు సినిమా నిర్మాతలు ఏనాడు ప్రవర్తించలేదు. వాళ్ళ తాలూకా బాగోగులు కానీ క్షేమ సమాచారాలు తెలుసుకోవడం, వాళ్ళకి సంబంధించిన ఏ అవసరాలనైనా కూడా ఇమీడియట్గా అటెండ్ అవ్వడం అన్నది మొదటి నుంచి రివాజ్గా వస్తున్న వ్యవహారం. వాళ్ళు కొత్తగా ఏం కాదు. ఫెడరేషన్లోని 24 క్రాఫ్ట్లు, దానికి సంబంధించిన what you call technicians and contingency ఎంతమంది ఉన్నారో, ఎన్ని రకాల కార్యక్రమాలు ఉన్నాయో వాటికి సంబంధించి, అంటే సినిమా మేకింగ్కి సంబంధించి అన్ని వ్యవహారాలు కూడా సినిమా పరిశ్రమకి ఫెడరేషన్కి ఎప్పుడూ కూడా సయోధ్యతోనే కార్యక్రమాలు ముందుకు సాగుతున్నాయి. ఈసారే ఈ రకమైన ఒక రగడ ప్రారంభమైంది. ఎందుకంటే దీనికి సంబంధించి అప్పుడే జూన్ 30తోనే ఆ గడువు అయిపోయిందంటే మూడేళ్ల కాలం ముగిసిపోయింది. 30% ఇంక్రీజ్ కోసం అని చెప్పి ఫెడరేషన్ కార్మికులు సినిమా పరిశ్రమని, సినిమా నిర్మాతల్ని లేదా కౌన్సిల్ అండ్ ఫెడరేషన్ని, సారీ కౌన్సిల్ అండ్ ఛాంబర్ని అడుగుతూ రావడం జరిగింది. కానీ ఈసారి ఎందుకో తెలుగు నిర్మాతలు, కౌన్సిల్ ఇవన్నీ కూడా కొంచెం ఉదాసీనంగా ఉండడం మొదలెట్టారు. అండ్ వాళ్ళ తాలూకా అభ్యర్థనలు కానీ వినతులను కానీ వాటిని యాక్టివ్గా తీసుకుని పరిశీలించి వాటిని అటెండ్ అయిన పరిస్థితి, వాతావరణం ఎక్కడా కనిపించని నేపథ్యంలో ఫెడరేషన్ కార్మికులు సినిమా షూటింగ్లు ఆపు చేస్తామని చెప్పి దానికి సంబంధించిన కార్యక్రమాల్లో వాళ్ళు పాల్గొనమని, వాళ్ళ తాలూకా డిమాండ్లు పూర్తి అయిన తర్వాతే షూటింగ్ కార్యక్రమాలకి అటెండ్ అవుతామని వాళ్ళు కరాఖండిగా తెగేసి చెప్పడం జరిగింది.
సార్, మేము 24 డిపార్ట్మెంట్లో తెలుగు ఫిలిం ఫెడరేషన్లో పనిచేసే 24 డిపార్ట్మెంట్లో మాది ఒక యూనియన్. మేము వేజెస్ పెంచమని చెప్పేసి ప్రతిసారి 3 సంవత్సరాలకు ఒకసారి 30% వేజెస్ పెంచుతూ ఉంటారు. ఇప్పుడు వరకు వేజెస్ పెంచమని చెప్పేసి మేము అనేక సార్లు వాళ్ళతో చర్చలు జరిపారు మా ఫెడరేషన్ పెద్దలు. కానీ ఎవరు చర్చలో సఫలం అవ్వలేదు, విఫలమైనాయి.
దానికి సంబంధించి మళ్ళీ నిర్మాతల మండలి, ఛాంబరు ఇవన్నీ కలిపి బాగా డీప్గా ఆలోచించి వాళ్ళు ఏం చెప్పారంటే, మేము ఇప్పుడున్న పరిస్థితుల్లో సినిమాలన్నీ పోతున్నాయి, సినిమాలు సరిగ్గా ఆడట్లేదు, ఓ పక్కన ఓటీటీ దెబ్బ, ఇంకో పక్కన సినిమా థియేటర్లకి ఆడియన్స్ యాక్టివ్గా రాకుండా సినిమాలన్నీ చాలా కుదేలై సినిమా పరిశ్రమ కుప్పకూలిపోయిన పరిస్థితుల్లో ఉండి నిర్మాతలందరూ కుదేలైపోయి ఉన్నారు. కాబట్టి మేము ఆ 30%ని మేము ఆనర్ చేయలేము, 5% మాత్రమే మేము ఎక్స్ట్రా ఇవ్వగలుగుతామని చెప్పి వీళ్ళు గట్టిగా చెప్పేశారు నిర్మాతలు మొదటిసారి. కానీ వాళ్ళు ఏమంటున్నారు, 5% మాకు సరిపోదు, మా 30% మాకు పెంచండి, ఎందుకంటే నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి, అన్ని డిమాండ్లలోకి వెళ్ళిపోయి మామూలు కనీస జీవన విధానంలో మనుషులు బతకడానికి అయినప్పటికీ కూడా మీరు 30% పెంచకపోతే మాత్రం మాకు కుదరదని వాళ్ళు మొరాయించి మొండికెత్తి ఉన్నారు. కానీ ఇక్కడున్న పరిస్థితి అయితే దీనికి సంబంధించి గతంలో కేఎల్ నారాయణ గారిని కోఆర్డినేషన్ కమిటీకి చైర్మన్గా పెట్టడం జరిగింది. ఆయన లోపాయికారిగా అన్నట్టుగా తెలిసింది, 5% కాదు కానీ మీరు ఇంకో ఫిగర్ చెప్పండి అని చెప్పి కేఎల్ నారాయణ గారు చెప్పడం జరిగింది. ఆయన తర్వాత కూడా దాని మీద ఏం పెద్ద డెవలప్మెంట్స్ జరగలేదు. నిర్మాతల వైపు నుంచి దానికి సానుకూలమైన స్పందన రాల, 5% కన్నా ఎక్కువ పెంచండి అని. ఇది లోపాయికారి విషయం, బయటకు వచ్చిన విషయం కాదు. కానీ ఇప్పుడు 5% వీళ్ళు రెండేళ్ళకు 20% పెంచమని ఇంకేదో ఒక అర్జీ పెట్టారు. దానికి దీనికి ఏ రకంగానూ సంబంధం లేకుండా కొత్త నినాదంతో అనండి, లేకపోతే కొత్త ఒక ఫార్మేట్, మేము పాన్ ఇండియా సినిమాలు కాబట్టి మేము తమిళియన్స్ పెట్టుకోవచ్చు, కన్నడ వాళ్ళని పెట్టుకోవచ్చు, మలయాళీ వాళ్ళని పెట్టుకోవచ్చు, హిందీ వాళ్ళని పెట్టుకోవచ్చు, లేకపోతే ఇక్కడ మాకు అనువుగా ఉండి మా ఖర్చులు మేము ఇవ్వగలిగే ఫీజులకి లేకపోతే వేతనాలకి సరిపోయినట్టుగా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకు కూడా, వాళ్ళని పెట్టుకుని కూడా మేము చేసుకోవడానికి అవకాశం ఉంటుందని కొంతమంది అప్పుడే ఈ అప్లికేషన్స్ కానివ్వండి, వాళ్ళ క్యాండిడేచర్స్ వాళ్ళని ఆహ్వానించడం కూడా ఆల్రెడీ మొదలెట్టేశారు. ఇవన్నీ కూడా ఎక్కడ ఒక కొలిక్కిరాని వ్యవహారాల్లో ముందుకెళ్తున్నాయి. ఇందులో లేబర్ కమిషనర్ గారిని కూడా ఇన్వాల్వ్ చేశారు. ఆయన కూడా ఎవరైనా ఏం చెప్తారు, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కొత్తగా వచ్చింది కాదు, ఎప్పుడో ఏజ్ ఓల్డ్ వ్యవహారం ఉంది, జమానా నుంచి ఉన్న సినిమా పరిశ్రమ. సినిమా పరిశ్రమలో ఫెడరేషన్ కార్మికులకి అండ్ సినిమా పెద్దలకి అంటే నిర్మాతలకి ఎవరైతే సినిమాలు తీస్తారో వాళ్ళకి మధ్యలో ఒక సత్సంబంధాలు ఎప్పుడూ కొనసాగుతున్నాయి కాబట్టి ఎన్ని సినిమాలు వచ్చాయి. వాళ్ళు కూడా రాత్రి పగలు కష్టపడతారు, ఇల్లు ఒళ్ళు మర్చిపోయి పనిచేస్తారు. అలాగే డైరెక్టర్ దగ్గర నుంచి ఒక టీ బాయ్ వరకు కూడా అందరూ అలా కష్టపడి పనిచేస్తారు. కాబట్టి సినిమా నిర్మాణం అనేది సజావుగా పూర్తయి సినిమాలు థియేటర్లకు వచ్చి ఆడియన్స్ని అలరించే ఒక వాతావరణం ఎప్పటి నుంచో కంటిన్యూ అవుతూ వస్తుంది, ఇవాళ కాదు. కానీ ఈ రకమైన వాతావరణం మాత్రం మొదటిసారి నిర్మాతలలో ఒక రకమైన ఆగ్రహం రావడం అనండి, లేకపోతే ఒక రకమైన చైతన్యం రానివ్వండి, ఇంకోటనండి ఇంకోటనండి, వాళ్ళు మాత్రం మాకు మేము చెయ్యలేం బాబు, ఎందుకంటే నిజంగానే సినిమా ఇండస్ట్రీ పరిస్థితి ఏం బాగోలేదు, ఎవరు బయటికి చెప్పుకోలేకపోతున్నారు. పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నారు, బోల్డ్ వందల కోట్లు ఖర్చు పెట్టి చేస్తున్నారు. కానీ ఎక్కడో ఒకటో అరో సినిమాలు బాగా ఆడి నిర్మాత చేతికి డబ్బులు వచ్చి నిర్మాతలు మేము ఆనందంగా ఉన్నామని ఇవన్నీ ఈ ఊరికే 50 కోట్లు 60 కోట్లు ఈ సోషల్ మీడియాలో PR campaign అవన్నీ కూడా వాటిని నమ్మడానికి వీల్లేదని వాళ్ళే ఇండస్ట్రీ వాళ్ళే చెప్పేస్తున్నారు. ఆ మిలియన్స్ వ్యూస్ రావడం అన్నది కూడా మేము చేసిందే, మేము క్రియేట్ చేసిందే అని దిల్ రాజు గారే చెప్పారు. అందరూ ఓపెన్గా మాట్లాడేస్తున్నారు ఈ మధ్య. ఎందుకంటే అన్ని చావుదెబ్బలు తగులుతున్న సందర్భంలో కడుపులో పెట్టుకోలేని బయటికి కక్కేయవలసిన వాతావరణం సినిమా పరిశ్రమలో వచ్చేసింది. నిర్మాత అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక మాట ఉన్నది ఏంటంటే, నిర్మాత అంటే మాత లేనివాడు, అంటే తల్లి లేని బిడ్డ నిర్మాత అనే ఒక నానుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉంది. నిజంగానే సినిమా ఆడితే పర్వాలేదు, ఆడిన తర్వాత కూడా నిర్మాతకి ఎంత మిగులుతుందో చెప్పలేము. వాళ్ళకి ఆస్తులు తాకట్టు పెడతారు, మొత్తం అన్ని సర్వస్వం పణంగా పెట్టి సినిమాలు తీస్తారు. అందరూ బాగుంటారు, డైరెక్టర్ దగ్గర నుంచి హీరోలు, ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ అందరూ, ఈ కార్మికులు అందరూ బాగుంటారు. కానీ నిర్మాతకి ఏ రకమైన సపోర్టు, ప్రొటెక్షను, రక్షణ, సంరక్షణ లేని వ్యక్తి సినిమా పరిశ్రమలో ఎవరైనా ఉన్నారంటే ఒక నిర్మాత మాత్రమే. కాబట్టి ఆ నిర్మాతలే ఈసారి ఏం చేశారంటే, ఆ మధ్యలో చాలాసార్లు జరిగే ఏదో హీరోల వేతనాలని, ఆ వేతనాలని, ఈ వేతనాలు, హీరోలకి ఇచ్చే డబ్బులు, క్యారెక్టర్ ఆర్టిస్టులకి ఇచ్చే డబ్బులు, ఈ క్యారవాన్లు, ఈ ఖర్చులు, వాటి మీద కొన్నాళ్ళు ఒక స్తంభన ఏర్పడింది. దాని మీద కూడా ఏ రకమైన ఒక మార్పు చేర్పు ఏం రాలేదు. దాని మట్టుకు అదే కొనసాగుతున్నది. వీళ్ళు ఏమంటున్నారు, మీరు అంతంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు. నిజంగానే ఒక కెమెరామ్యాన్, ఒక ప్రముఖ పేరు చెప్పను, ఒక ప్రముఖ డిఓపి అసిస్టెంట్లకి రోజుకి 50,000 రూపాయలు ఇస్తున్నారు. ఒక 1000 రూపాయలు, 1500, 1800 ఆ రేంజ్లో రోజుకి దినసరి వేతనం పుచ్చుకునే వాళ్ళకు ఒక 30% పెరిగితే ఎంత పెరుగుతుంది? అది ఖర్చు పెడితే నీ వందల కోట్లు, వేల కోట్ల ప్రాజెక్టులు అవి ఎంత ఏ పాటి అన్నది వాళ్ళ తాలూకా ఆర్గ్యుమెంటుగా వస్తుంది. నిజమే, అలా వాళ్ళ మాట విన్నామంటే ఇది నిజమే కదా, నిన్ను వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు, వాళ్ళకి ఎంత ఇస్తున్నారు, వీళ్ళకి ఎంత ఇస్తున్నారు, మరి వాళ్ళకు 30% పెంచితే తప్పేమిటి అనే భావన ఎవరికైనా నార్మల్గా కలుగుతుంది. ఎందుకంటే మేజర్ చంక్లో జరిగే బడ్జెట్ వేస్టేజ్ అనేది దాన్ని కంట్రోల్ చేసిన, ఎందుకంటే ఒక డైరెక్టరు 18 రోజులు తీయండి ఫైట్ అని చెప్పి డేట్స్ చెప్తున్నారు. ఒక ఫైట్ చేయడానికి 18 రోజులను టైం ఇచ్చేస్తున్నారు తీసుకోమని చెప్పి. ఈ పద్ధతి అలాగే ఈ ఒక ఎప్పుడైతే ఈ పాన్ ఇండియా అనే ఒక మోడల్ వచ్చిందో దాంతో 100 రోజులు, 200 రోజులు ఈ యూనిట్ కాంట్రాక్ట్లు తీసుకుంటే పనికి ఆ రోజు అవసరం ఉన్నా లేకపోయినా కూడా డే లైట్లో తీసే షూటింగ్లు కూడా లైట్లు లొకేషన్లో పెట్టుకుని వాడకుండా వాటికి కూడా బిల్లులు ఇప్పించే, నిర్మాత చేత బిల్లులు ఇప్పించే వాతావరణం వచ్చింది. అవన్నీ కొట్టుకుపోతున్నాయి. ఎందుకంటే ఈ పాన్ ఇండియా బడ్జెట్స్లో 200 కోట్లు, 300 కోట్లు, 400 కోట్లు, ఈ వందల కోట్లు అన్నది ఎప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీ ఎప్పుడు వెళ్ళలేదు. కొన్ని వాటి వల్ల సినిమా పరిశ్రమకి ఏమైనా ఒరుగుతున్నది అంటే అది కూడా కన్నా కష్టంగా మినిమం లెవెల్లో ఉంటుంది నిర్మాతలకి మిగిలే వరకు వచ్చేసరికి. నిర్మాత గురించి ఎవరు ఆలోచిస్తారు? ఎవరు ఆలోచించరు కదా. నువ్వు సినిమా తీస్తున్నావు కాబట్టి నువ్వు శిక్ష అనుభవించు, నువ్వే మాకు ఏ రకంగానూ సంబంధం లేదు అనే ఒక ధోరణి నిర్మాతల పట్ల వచ్చేసింది. దాన్ని తట్టుకుని కడుపులో పెట్టుకుని వాళ్ళు సినిమాలు చేయడానికి ముందుకు వస్తుంటేనే ఇంతమంది కార్మికులకు కూడా జీవనోపాధి దొరుకుతున్నది. ఆ విషయాన్ని వాళ్ళు కూడా గుర్తించాలి. వాళ్ళు అది గుర్తించట్లే. వాళ్ళు ఏమంటున్నారు, మాది మాకు ఇవ్వాల్సిందే, ఏం మీరు అన్ని కోట్లు ఖర్చు పెడుతున్నప్పుడు లేదా అంటే, వీళ్ళు ఏమంటున్నారు, మీరు అందరూ కూడా బాగా సెటిల్ అయిపోయి ఒక్కొక్కరు 3 కార్లు 4 కార్లు, చిత్రపూర్ కాలనీలో రో హౌస్లు ఇవన్నీ పెట్టుకుని మేము ఒక పక్కన నష్టాలు పాలవుతుంటే మా దగ్గర నుంచి ఇంకా 30% ఇప్పుడు పరిస్థితి 30% ఇంక్రీజ్ చేసి ఇచ్చే పరిస్థితి. ఇవన్నీ గొడవలు ఇలా ఉంటున్న టైంలో ఇదంతా కలిపి ఈ రోజున మెగాస్టార్ చిరంజీవి గారి చేతిలోకి వెళ్ళింది. ఎందుకంటే ఆయన సినిమా పెద్దగా ఏవో పిచ్చి పిచ్చి కామెంట్లు కొన్ని చూస్తున్నా, ఎవరు పెద్ద సినిమా ఇండస్ట్రీకి అని. ఆయన ఏనాడు పెద్ద అని చెప్పుకోలే, నేను సినిమా ఇండస్ట్రీకి పెద్ద కాదు, నేను సినిమా ఇండస్ట్రీ బిడ్డనని మాత్రమే చెప్పుకున్నారు. ఆయన కామ్గా హంబుల్గా ఉంటారు. ఎవరు వెళ్ళినా ఏ అవసరం కొద్ది వెళ్ళినా లేకపోతే ఏ పరిస్థితుల్లో వెళ్ళినా కూడా వాళ్ళకి తనదైన సాయం చేయకుండా ఎప్పుడు ఎవరిని పంపించలేదు. అందరినీ అటెండ్ అవుతున్నారన్న విషయం సినిమా పరిశ్రమలో ఉన్న విజ్ఞులకి, మేధావులకి అండ్ బడా నిర్మాతలకి, బడా వ్యక్తులందరికీ కూడా ఆ విషయం తెలుసు కాబట్టి ఈ రోజున చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అవన్నీ కూడా ఏ విధంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఏమన్నారు, మేము కార్మికుల పక్కనే ఉంటాం, మీరు అందరూ తేల్చుకోండి, ఒకవేళ కుదరకపోతే అప్పుడు నేను రంగంలోకి దిగుతానని ఆయన హామీ ఇచ్చాడు. ఏది కార్మికులకు సంబంధించినంత వరకు. ఇవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి, ఎలా వెళ్తున్నాయి, ఎవరి మట్టుకు వాళ్ళు కరెక్ట్, వాళ్ళ నష్టాలు వాళ్ళకి కరెక్ట్, వీళ్ళ కష్టాలు వీళ్ళకి, వీళ్ళ అవసరాలు వీళ్ళవి, వాళ్ళ అవసరాలు వాళ్ళవి. ఇలాంటి వాతావరణంలో ఇప్పుడు ఒక పెద్ద పీటముడి పడి ఉంది. ఇది 2-3 రోజులకు కానీ ఒక సానుకూల స్పందన కానీ ఏ రకంగా ముందుకెళ్తుంది, ఇవన్నీ ఉన్నవే. ఈ పరిస్థితులు వీటన్నిటిని దాటి తెలుగు సినిమా పరిశ్రమ మళ్ళీ కళకళలాడుతూ షూటింగ్లతో ఎలా ముందుకెళ్తుంది అన్నది మనం చూడడానికి ఇంకో 2-3 రోజులు పడుతుంది. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.